మానవత్వానికి నిలువుటద్దం గాబ్రియేల్ కథ. మనం ప్రతిరోజూ ఎన్నో ఇబ్బందులు పడుతుంటాము. ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ప్రయాణంలో ట్రాఫిక్ జామ్ అయితే విసుగు చెందుతాం. వర్షాకాలంలో వర్షం వచ్చినా, ఎండాకాలంలో ఎండలు బాగా ఉన్నా, చలికాలంలో చలి ఎక్కువగా ఉన్నా చిరాకు పడతాము. చిన్న చిన్న సమస్యలకే కుంగిపోతాం. కానీ ఒక వ్యక్తి గురించి వింటే మీరు ఆశ్చర్యపోతారు. మీ ఆలోచనే మారొచ్చు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా సమాజానికి నిస్వార్థంగా సేవ చేయడంలో ఈయన వెనుకడుగు వేయలేదు. ప్రపంచ మానవతా దినోత్సవం సందర్భంగా ఈయన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈయన పేరు గాబ్రియేల్ గట్లూక్. దక్షిణ సూడాన్లో జరిగిన యుద్ధంలో తన కాలును కోల్పోయారు. పది సంవత్సరాల తర్వాత కొంత ఆరోగ్యం కుదుటపడింది. కాని వెంటనే మళ్లీ ఒక సమస్య అతని సహనాన్ని పరీక్షించే విధంగా వెంటపడింది. తీవ్రమైన వరదల కారణంగా తన కుటుంబాన్ని, కన్న ఊరిని విడిచిపెట్టి అనాథాశ్రమానికి చేరుకోవాల్సి వచ్చింది. తినడానికి తిండి కూడా లేని దయనీయమైన పరిస్థితికి చేరుకున్నారు. కాని ఎన్ని కష్టాలు వచ్చినా అవి ఆయన్ని నిరాశపరచలేదు. ఒక్క కాలుతోనే ప్రతిరోజూ ఎనిమిది గంటలు నడుస్తూ కష్టాల్లో ఉన్నవారికి సాయం చేస్తున్నారు. lutheran world relief అనే సంస్థ తరఫున అనేక మంది రైతులకు విత్తనాలు పంచిపెడుతూ వ్యవసాయంపై శిక్షణ ఇస్తున్నారు. చుట్టూ ఉన్న తనలాంటి వారిని గుర్తించి వారు పడుతున్న బాధను అర్థం చేసుకుని తన బాధగా భావించి అనేక సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. కేవలం ఉపాధి పరంగానో లేదా ఆరోగ్యపరంగానో మాత్రమే సహాయం చేయడం కాకుండా పోగొట్టుకున్న వారి ఆత్మవిశ్వాసాన్ని, ఆశను వెతికిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. గాబ్రియేల్ లాంటి మనుషులు ఈ ప్రపంచంలో ఉన్నందువల్లే మంచి ఇంకా బతికే ఉంది. ఈ ప్రపంచ మానవతా దినోత్సవం సందర్భంగా గాబ్రియేల్ లాంటి నిజమైన హీరోలకు మనం సెల్యూట్ చేద్దాం. వారు కేవలం వారి కష్టాలను అధిగమించడం మాత్రమే కాదు, ఇతరుల జీవితాల్లో కూడా వెలుగులు నింపుతారు. వారి కలలకు, ఆశలకు మనం కూడా అండగా నిలబడదాం. మనం చేసే చిన్న సాయం కూడా గొప్ప మార్పును తీసుకురాగలదు. మరి గాబ్రియేల్ లాంటి వ్యక్తులు మీ జీవితంలో కూడా ఎవరైనా ఎదురయ్యారా? అయితే కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. మన చుట్టూ కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేద్దాం. మానవత్వాన్ని పంచిపెడదాం.